రాష్ట్రంలో కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం దేవాదాయ శాఖకు ఇప్పటి వరకు నిధులు మంజూరు చేయలేదని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. ఈ దేశంలోనే అర్చకులకు ధూపదీప నైవేద్యం కింద నిధులు ఇచ్చింది కేసీఆర్ అని హరీష్ రావు తెలిపారు. కొత్త ప్రభుత్వం నుంచి అర్చకులకు 3 నెలల నుంచి జీతాలు లేవని, ధూపదీప నైవేద్యాలకు కూడా నిధులు కేటాయించలేదని హరీష్ రావు విమర్శించారు. సిద్దిపేట రూరల్ మండలం పుల్లూరు లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. స్వామివారికి హరీష్ రావు పట్టు వస్త్రాలు సమర్పించారు. ధూపదీప నైవేద్యాలకు నిధులు ఇప్పటి వరకు ఇవ్వకపోవడం శోచనీయమని అన్నారు. రేపు అసెంబ్లీలో ప్రభుత్వం దృష్టికి దేవాదాయ శాఖకు నిధులు కేటాయించాలని కోరతామని పేర్కొన్నారు. పుల్లూరు బండకు కోట్ల నిధులు ఖర్చు పెట్టి ఎంతో అభివృద్ధి చేశామని హరీష్ రావు తెలిపారు.
శ్రీ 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 దుర్గా ప్రసాద్ స్వామీజీ గారు, గురువు గారు, వారు ఈరోజు మన పుల్లూరు లక్ష్మీనరసింహస్వామి జాతరకు రావడం, మరి కళ్యాణోత్సవంలో పాల్గొనడం చాలా విశేషం. స్వామీజీ గారు రావడం మనందరికీ కూడా ఎంతో శుభదినం. హనుమాన్ దీక్ష పరులకు వారు మరి ప్రారంభకులు. మన సిద్దిపేటతో ఎంతో అవినాభావ సంబంధం కలిగినటువంటి వారు మన దుర్గా ప్రసాద్ స్వామీజీ గారు. వారు ఈరోజు మన పుల్లూరుకు రావడం అనేది నిజంగా ఎంతో విశేషమైనది, ఎంతో ఆనందాన్ని కూడా మనందరికీ కలిగిస్తూ ఉంది. మన తెలంగాణ రాష్ట్రం ఎట్లయితే దినదినాభివృద్ధి జరిగిందో, మన పుల్లూరు లక్ష్మీనరసింహస్వామి ఆలయం కూడా గత 10 ఏళ్లలో దినదినాభివృద్ధి జరిగింది. ఒకప్పుడు బండ మీదకి రోడ్డే లేకుంటే 35 లక్షలతో బండ మీదకి రోడ్డు వేసుకున్నాం. ప్రాజెక్టు యొక్క గొప్పతనం అని కూడా మనం చెప్పుకోక తప్పదు. మరి రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చింది, కానీ ఇప్పటిదాకా దేవాలయాలకు ఇచ్చేటువంటి నిధులు ఇంకా విడుదల కావడం లేదు. అసలు ఈ దేశంలోనే అర్చకులకు దేవాలయాల్లో ధూప దీపానికి నిధులిచ్చిన మొదటి ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు. మరి ఈరోజు ఈ కొత్త ప్రభుత్వం వచ్చినాక అర్చకులకు వేతనం రాలేదు 3 నెలలకెళ్ళి. అదేవిధంగా 3 నెలల నుంచి ధూపదీపానికి కూడా ఇంకా నిధులు విడుదల కాని పరిస్థితి నిజంగా శోచనీయం. త్వరగా ఆ డబ్బులు విడుదల చేయాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.